ఈ రోజైతే మహికి పూల జడేసింది అమ్మ. చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు ఇద్దరు కలిసి మహిని ఒక వీడియోలో చూపించి మహి నీకు ఇలా పూల జడ వేయనా అని చెప్పి అడిగితే ఓకే అని చెప్పింది. ఇంకా దానికి ముహూర్తం ఈ రోజు కుదిరింది అనమాట. అది కూడా నైట్ 1:30 1 అట్లా అవుతుంది మేము ఇక్కడ స్టార్ట్ చేసి దానికి వేయడం అదంతా. ఎందుకంటే జస్ట్ కొంచెం ఫొటోస్ అవి తీసేసి ఇంక వెంటనే తీసేయడమే. ఇంకట్లా ఇట్లా నైట్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే నైట్ అయితేనే మాకు ఇంట్లో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పగలైతే పిల్లలతో అస్సలు కుదరదు. తనీష్ ఇటు మహి ఇద్దరిని చూసుకుంటూ చేయాలంటే ఈ పనులు అవ్వవు. ఇప్పుడైతే తనీష్ నిద్రపోతున్నాడు. మా అమ్మ అయితే దానికి పూల జడేసింది. ఎంత మంచిగా వేసిందో అసలు. మహికి ఊరికే జస్ట్ ఒక ఫ్లవర్ పెడితేనే వెంటనే తీసి కింద వేస్తుంది. అట్లాంటిది ఈ పూల జడ అసలు ఎలా ఉంచుకుంటది ఏమో అని చెప్పినని వేసేంతవరకు టెన్షన్ పడతానే ఉన్నా. ఎంత మంచిగా ఉంచుకుందో. నా జ్యువెలరీ అన్ని కూడా పెట్టేదానికి అసలు ఎంత బాగుందో తెలుసా అసలు. ఇదైతే లాంగ్ వీడియో ఉంది, నేను పోస్ట్ చేస్తా, కొంచెం కామెడీగా ఉంటుంది. మా మేడంతో మేము ఎన్ని తిప్పలు పడి ఇలా రెడీ చేసామో. వాళ్ళు మనల్ని ఏం చేస్తున్నా కూడా మనం బొమ్మల్లాగా జస్ట్ అట్లా చూస్తా ఊరుకోవాలంతే. ఇక్కడ గంధం తీసుకొని మా అమ్మకి రాస్తుంది, లిప్స్టిక్ రాసింది. ఇట్లాంటి చాలా పనులకు మనం సపోర్ట్ చేయాలి. లేకపోతే మాత్రం ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయి మనం వేసిన మొత్తం తీసేయండి అని చెప్పి గొడవ చేస్తారు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే చాలు ఎక్కడ లేని ఐడియాలన్నీ వస్తాయి మనకి, ఇలా రెడీ చేయాలి అలా రెడీ చేయాలని చెప్పనని.